హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాబోయే ఎలక్షన్స్లో వైసీపీ ఘోరంగా ఓడిపోబోతుంది. ఈ ఘోర ఓటమి నుంచి తప్పించుకోవడానికి వైసీపీ తన దగ్గర ఉన్న అస్త్రశస్త్రాలను వాడుతున్నారు. ఈ అస్త్రాలను వాడే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. వైసీపీ దగ్గర ఉన్న అస్త్రాలు ఏంటో తెలుసా? శవరాజకీయాలు, ఫేక్ ప్రచారము, అబద్ధ ప్రచారము, డైవర్షన్ పాలిటిక్స్. నేరం వాళ్ళు చేసి పక్క వాళ్ళ మీద నోర నేరం నొట్టేయడం. దీంట్లో భాగంగా రెండు వేల పద్నాలుగులో తన తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని శవరాజకీయం చేసి సానుభూతి పొంది ఓట్లు పొందాడు. రెండు వేల పంతొమ్మిదిలో తన బాబాయిని తానే చంపుకొని ఆ నేరాన్ని పక్క వాళ్ళ మీద నెట్టి సానుభూతి పొంది ఓట్లు పొందాడు. కోడికత్తి డ్రామా ఆడి ఆ నేరాన్ని పక్క వాళ్ళ మీద నెట్టి సానుభూతి పొంది ఓట్లు పొందాడు. ఇప్పుడు మళ్ళీ అదే తరహా చెత్త రాజకీయాలు, శవరాజకీయాలు, సానుభూతి రాజకీయాలు చేస్తూ మళ్ళీ అధికారం రావడానికి ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్ రెడ్డి, వైసీపీ వాళ్ళు. మొన్నటికి మొన్న సచివాలయాల దగ్గర పెన్షన్దారులు ఇబ్బంది పడటానికి కారణము టీడీపీ వాళ్ళు అని చెప్పేసి నేరం టీడీపీ వాళ్ళ మీద నెట్టేయడానికి ప్రయత్నించాడు. కానీ ప్రజలు ఎవరు ఈ విషయం నమ్మలేదు. ప్రభుత్వంలో ఉంది, అధికారం ఉంది వైసీపీ వాళ్ళు. వైసీపీ వాళ్ళు వాలంటీర్ లేకపోయినా ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇంటి దగ్గర పెన్షన్ ఇప్పించవచ్చు. కావాలని వైసీపీ వాళ్ళు ఇలా రాజకీయం చేసి పెన్షన్దారులు ఇబ్బంది పెట్టారు అని ప్రజలందరూ తెలుసుకున్నారు. ఈ ఫేక్ ప్రచారాన్ని ప్రజలందరూ నమ్మకపోయేసరికి ఇప్పుడు మళ్ళీ ఒక సానుభూతి రాజకీయం చేస్తున్నారు. విజయవాడ దగ్గర మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి మీద ఒక హత్యాయత్నం జరిగిందంట. హత్యాయత్నం అంటే కత్తితోటో, గన్నుతోటో, బాంబుతోటో కాదు, ఒక చిన్న రాయితోటి. ఒక చిన్న రాయిని ఎవరో దూరం నుంచి విసిరేశారంట. జగన్ రెడ్డి గారు ఇక్కడ చిన్న కొంచెం తోళ్ళేసింది, దానివల్ల హత్యాయత్నం జరిగిందంట. ఇది హత్యాయత్నం కాదు, హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ వైసీపీ వాళ్ళు కావాలనే చేసి ఈ నేరాన్ని టీడీపీ వాళ్ళకు నెట్టి సానుభూతి పొంది ఓట్లు పొందాలని చూస్తున్నారు. లేకపోతే ఇది నిజంగా ఎవరైనా కావాలని చేసుంటే ఒక బాధ్యతాయుతంగా అలా ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఏమైనా ఏమని అడగాలి? సాక్షాత్ ముఖ్యమంత్రి మీద దాడి జరిగింది, ఈ దాడికి కారణమైన వాళ్ళని పట్టుకొని చట్టపరంగా శిక్షించాలి అని కోరాలి. కానీ వీళ్ళు ఏమడుగుతున్నారు? అసలు జరిగి జరగతలకి నెక్స్ట్ సెకండ్ నుంచి దీనికి కారణం టీడీపీ వాళ్ళే, దీనికి కారణం చంద్రబాబు అని చెప్పేసి నేరాన్ని టీడీపీ వాళ్ళు నెడుతున్నారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన నెక్స్ట్ సెకండ్ వైసీపీ వాళ్ళు ప్లకార్డ్స్ పట్టుకొని ఈ నేరానికి కారణం టీడీపీ వాళ్ళు చంద్రబాబు అని చెప్తున్నారు. అంటే ఇన్సిడెంట్ జరిగిన నెక్స్ట్ సెకండ్ మీకు ప్లకార్డ్స్ ఎలా ప్రింట్ అయినాయి అంటే మీరు ప్లాన్ ప్రకారమే ముందే ఆ ప్లాన్ చేసుకొని ఆ ఇన్సిడెంట్ జరగగానే ప్లకార్డ్స్ పెట్టుకున్నారు అంతే కదా. మళ్ళీ లేకపోతే అప్పటికప్పుడు ప్లకార్డ్స్ ఎలా తయారవుతాయి? ఈ వైసీపీ ఎదవలు ఒకరి తర్వాత ఒకరు వచ్చి ట్వీట్ చేస్తూ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఈ బాలినేని, ఆ వేసారెడ్డి, ఆ అంబోతు రాంబాబు, ఆ పెద్దిరెడ్డి, దీనికి కారణం చంద్రబాబు గారు లేకుంటే టీడీపీ వాళ్ళు. అంటే జగన్ రెడ్డికి వచ్చి ప్రజాదరణ ఓర్వలేక ఇలా చేశారంట. మీకు ప్రజాదరణ ఎక్కడుంది? మిమ్మల్ని ప్రజలు అసహించుకున్నారు. మీరు బస్సు యాత్ర పెడితే తుస్సు యాత్ర అయింది. కనీసం వంద మంది కూడా మీ బస్సు యాత్ర రావట్లేదు. మీకు ప్రజాదరణ ఉందా?
ఇంకో మాట ఏమంటున్నారు, దీనికి కారణం టీడీపీ వాళ్ళు పచ్చగుండాలు చంద్రబాబు గారు అంటున్నారు. పచ్చ జెండా పట్టుకున్న వాళ్ళు కానీ చంద్రబాబు గారు కానీ గూండాలు అయితే చంద్రబాబు గారు ఈ దుర్మార్గ రాజకీయ రాజకీయాల్ని, గూండా రాజకీయాల్ని, హత్య రాజకీయాల్ని ప్రోత్సహిస్తే రాజశేఖర రెడ్డి గారు కానీ ఈ జగన్ రెడ్డి కానీ ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు కాదు. ఈ విషయం వైసీపీ వాళ్ళకు కూడా తెలుసు. జగన్ రెడ్డి గారి మీద దాడి జరిగినప్పుడు నైట్ అంట కరెంటు పోయిందంట. కరెంట్ ఎలా పోయిద్దండి? జగన్ రెడ్డి ఎక్కడికైనా ఒక ప్లేస్కి వస్తుంటే ఒక మీటింగ్ పెడుతుంటే అక్కడ చెట్లు కుట్టేపిస్తారు, ఆ స్కూల్కి కాలేజీలకి సెలవు ఇప్పిస్తారు, చుట్టుపక్కల ఉన్న షాపులు మొత్తం క్లోజ్ చేపిస్తారు. అలాంటిది జగన్ రెడ్డి వచ్చే ప్లేస్లో కరెంట్ ఎలా తీసేస్తారు? కరెంట్ తీసేప్పుడు అసలు ధైర్యం ఉండిద్దా? వీళ్ళు కావాలనే కరెంట్ తీసేపిచ్చి, కరెంట్ ఉంటే అసలు దాడి ఎక్కడి నుంచి జరిగింది, రాయి ఎక్కడి నుంచి జరిగింది, దాడి రాయి ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనకి సీసీ కెమెరా క్లియర్ కనిపించింది. కావాలని ఆ కరెంట్ తీసేపిచ్చి ఈ దాడి వెనుకున్న కుట్ర తెలియకుండా ఉండాలని చెప్పేసి ఆ నేరాన్ని టీడీపీ వాళ్ళని నెట్టి సానుభూతి పొందాలని చూస్తున్నారు. వీళ్ళు ఎంత క్రూరులో ఎంత దుర్మార్గులో ఆలోచించిన ప్రజలారా. ఇంకొకటి, మీరు ఆ రోజు జరిగిన కోడికత్తి, ఈ రోజు జరిగిన రాయి రెండు డ్రామాలు ఒకటే సానుభూతి పొంది. మీరు కోడికత్తిని రాయినే చూస్తున్నారు కానీ వాటి వెనుకున్న ప్లేసులను చూడట్లేదు. కోడికత్తి ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది? వైజాగ్లో జరిగింది. అంటే ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్ర అనేది టీడీపీకి కంచుకోట. అలాంటి కంచుకోట లాంటి ఉత్తరాంధ్రలో వైసీపీకి ఓట్లు రావాలని ఉత్తరాంధ్ర ప్లేస్లో కోడికత్తి డ్రామాని ఆడారు. ఇప్పుడు ఉమ్మడి విజయవాడ, గుంటూరు జిల్లాల్లో వైసీపీకి ఒక్కడంటే ఒక ఒక్క సీటు కూడా రావట్లేదు. అందువలన విజయవాడలో ఈ డ్రామాను క్రియేట్ చేశారు వీళ్ళు, ఇక్కడ సానుభూతి పొంది ఓట్లు పొందడం కోసం. ఇలాంటి తన ఓట్ల కోసం ప్రజల మధ్య చిచ్చుపెట్టి హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఇలాంటి సానుభూతి రాజకీయాలను చేసి పక్క వేల మీద నేరం నెట్టే వాళ్ళని ఏం చేయాలి మనం? అలాగే ఈ రాయి దాడి వెనక వీళ్ళు చాలా వైసీపీలు చాలా కుట్ర ఉంది. ఒకటి డైవర్షన్ పాలిటిక్స్, ఇంకోటి సానుభూతి రాజకీయం ఉంది. డైవర్షన్ పాలిటిక్స్ ఏంటంటే వీళ్ళు బస్సు యాత్రను పెట్టారు. ఈ బస్సు యాత్ర అనేది అట్ర ఫ్లాప్ అయింది. రాయలసీమలో మొదలు పెడితే బస్సు యాత్ర ఆ సొంత ప్రాంతం రాయలసీమలో కూడా కనీసం జనాలు రావట్లేదు. ఆ రాయలసీమ ప్రాంతం అయిపోయి ఇప్పుడు కోస్తా ప్రాంతం వచ్చేసరికి కనీసం పది మంది కూడా రావట్లేదు. ఈ బస్సు యాత్రని ఫ్లాప్ అయిపోయింది, దీన్ని ఆపేయాలి. అర్ధాంతరంగా బస్సు యాత్రను ఆపేస్తే ప్రజలు రాక బస్సు యాత్రను ఆపేశారని అనుకుంటారని చెప్పేసి సో జగన్ రెడ్డి మీద దాడి జరిగింది, అందువల్ల బస్సు యాత్రను ఆపేస్తున్నామని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి ఈ రాయి డ్రామా ఆడుతున్నారు వీళ్ళు. వీళ్ళు ఎంతటి నేరాన్ని చేయడానికైనా ఎంతటి ఘోరాన్ని చేయడానికైనా వెనుకాడరు.
నిజంగా డీజీపీని కానీ పోలీసు వాళ్ళని కానీ మేము కోరుతున్నాము, దీని వెనుకున్న ఈ రాయి డ్రామా లేకున్నా లేదా రాయి దాడి వరకున్న అసలు కుట్రదారులను త్వరగా పట్టుకోవాల్సింది కోరుచున్నాం. దీనికి దీనికి మళ్ళీ మీరు ఆరు నెలలు సంవత్సరం టైం తీసుకోవద్దు. ఎందుకంటే ఆ రోజు బాబాయి నేరాన్ని మీరు కనుక నెల రెండు నెలల్లో కానీ చే ఛేదించి నిజమైన నేరస్తులను పట్టుకుని ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ జగన్ రెడ్డిని గెలిపి గెలిపించేవాళ్ళు కాదు. ఆ కోడికత్తి డ్రామా అనుకున్న నేరస్తులను కూడా పట్టుకుని ఉంటే ఈ జగన్ రెడ్డికి ఓట్లేసేవాళ్ళు కాదు. ఆ కోడికత్తి డ్రామాకి ఆ బాబాయ్ హత్యకి అసలైన ద్రోహ ద్రోహులను పట్టుకోవడానికి సంవత్సరాలు పట్టింది కాబట్టి ఈ జగన్ రెడ్డిని ప్రజలు నమ్మి ఓట్లేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ డ్రామాని మీరు త్వరగా నిజమైన ద్రోహులు ఎవరైనది, నిజమైన ద్రోహులు వైసీపీ వాళ్ళు చేశారా లేక ఈ వైసీపీ పిచ్చి మందు భూమి భూమి దాగి ఎవరైనా తాగుబోతులు చేశారా అనేది త్వరగా తేల్చమని కోరుతున్నాం. త్వరగా తేల్చకపోతే ఈ వైసీపీ వాళ్ళు సానుభూతి రాజకీయం చేసి మళ్ళీ ఓట్లు పొందడానికి ప్రయత్నిస్తారు. ఇలాగే ఈ వైసీపీ వాళ్ళని ఇలాగే మనం వదిలేస్తే ప్రతిదానికి టీడీపీ వాళ్ళే కారణం అంటారు. వైసీపీ వాళ్ళకి ఎవరికైనా కడుపు వస్తే దానికి కారణం కూడా టీడీపీ వాళ్ళు అంటారేమో. ఆ రోజు కోడికత్తి డ్రామా జరిగితే ప్రతిపక్షంలో ఉన్న నువ్వు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దాడి జరిగిందన్నావు. ఇప్పుడు ముఖ్యమంత్రి నువ్వే కదా, అధికారులు మొత్తం నీదే, నీ వాళ్ళే కదా. మరి నీ మీద దాడి జరగడానికి కారణం ఎవరు? నీ మీద పక్కన వాళ్ళు ఎవరైనా దాడి చేయడానికి అంత ధైర్యం చేయలేరు కదా. అంటే నువ్వే చేసుకున్నావా? నువ్వే చేసుకున్నావు. దీనికి ఇంతకంటే ప్రత్యక్ష సాక్ష్యం ఏం కావాలి? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పటికైనా ఆలోచించండి. ఇలాంటి నేరస్తుల్ని, ఇలాంటి సానుభూతి రాజకీయం కోసం ఎంతటి నేరం చేయడానికి వెనుకాడని ఇలాంటి దుర్మార్గుల్ని, వైసీపీ వాళ్ళని ఎలక్షన్స్లో మనం చిత్తు చిత్తుగా ఓడిద్దాము. మన రాష్ట్రాన్ని అభివృద్ధిపరచగలిగే గొప్ప నాయకుడు చంద్రబాబు గారికి ఓటేద్దాము. మన రాష్ట్రాన్ని మనమే అభివృద్ధి చేసుకుందాం. జై హింద్.